నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ములుగు జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు వావిలాల జనార్దన్ ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మైబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ములుగు జిల్లా అధ్యక్షులు సరికొండ బలరాం, ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జి పోలేపల్లి నారోత్తం రెడ్డి, జిల్లా ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అది ఎస్సీ ఎస్టీ బీసీ అనే కాదు, ఏ యువతనా కానీ ఆయన ఎక్కడో బీహార్లో ఒక మోస అంటరాని వాళ్ళకనే ఆ చెప్పులు కుట్టే విధానంలో వాళ్ళు ఉంటే వాళ్ళ చేతిలో నీళ్లు, వాళ్ళ గ్లాసులో నీళ్లు తాగకపోయేది, స్కూళ్ళకు రానటువంటి పరిస్థితులైన వాళ్ళు పంతొమ్మిది వందల ఎనిమిదిలో పుట్టి ఈ స్థాయికి వచ్చినటువంటి వారిని మనం అంతా ఆధారంగా వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. కానీ ఏం జరుగుతుంది ఇవాళ రేపు యూత్ వాడు పుట్టగానే ఏం చేయాలో వారికే తోస్తలేదు. పుట్టుడు పుట్టుడే లవ్ లవ్ అనుకుంటా పుడతారా, ఇది ఏం జరుగుతుందో ఈ దేశంలో ఎవరికి తెలుస్తలేదు. అటువంటి విద్యార్థులు కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని ఆ అందుకోసం మనం ఈ మహనీయుల యొక్క జీవిత చరిత్రను, వాళ్ళ జన్మదినాలను అధికారికంగా ప్రభుత్వాలు ఎందుకు చేస్తాయంటే వీళ్ళని మర్చిపోకూడదు, సమాజం మర్చిపోకూడదు. ఎప్పుడు వాళ్ళని మనం ఆ ఆదరించాలి. అటు మహాత్మా గాంధీ కావచ్చు, స్వామి వివేకానంద ఎటువంటి పరిస్థితుల్లో మనకి ఈ దేశాన్ని గౌరవం తెచ్చాడో మనకు తెలుసు. కనుక ఇటువంటి మహనీయులను ఎప్పుడు స్మరిస్తూ ఉండాలి, వాళ్ళ సేవలను మనం మర్చిపోకూడదు. వాటి అన్నింటినీ మనం ఆదర్శంగా తీసుకొని ఈ దేశ సౌభాగ్యం కొరకు, దేశ సంస్కృతి సంప్రదాయాల కొరకు, అదేవిధంగా ఇలా వాళ్ళ అడుగుజాడలో మోడీ గారు ఏం చేస్తున్నారో మనం కూడా చూస్తా ఉన్నాం. ఆ మోడీ గారు వారి అనుసరించి ఈ దేశాన్ని, ఆ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు కనుకనే వారికి దేశ విదేశాల్లో ఇంత గొప్ప పేరుంది. జగజీవన్ రామ్ గారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు వారి జన్మదినం. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ భారతదేశానికి సుదీర్ఘమైనటువంటి సేవలు అందించారు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఇవాళ ఈ రోజు ఏప్రిల్ ఐదున జన్మించినటువంటి జగజీవన్ రామ్ గారు ఆరు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయవేత్తగా, సంఘ సంస్కర్తగా వారు అనేక సేవలను అందించి ఈ భారత ప్రభుత్వ నలభై సంవత్సరాలు వివిధ హోదాలలో పనిచేసినటువంటి వారు జగజీవన్ రామ్ గారు. ఒకే ప్రక్రియలో పుట్టినటువంటి మనిషి. మరి ఎవరైనా కావచ్చు, మనం జన్మించిన వాళ్ళకి ఎవరికైనా రెండే కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు ఉంటాయి. అందరం అదే పద్ధతిలో పుడతాం. కానీ మరి అది ఆ మానవునికి ఆ శాపం ఎక్కడ ఉందో తెలియదు. కానీ అంటరాని వాడిగా సమాజానికి దూరంగా వెలివేసినటువంటి వాడిగా ఉన్న వాళ్ళ కొరకు పనిచేసినటువంటి వాళ్లలో అంబేద్కర్, జగ్జీవన్ రామ్, పూలే లాంటి వాళ్ళు ఒక మహత్తరమైనటువంటి వాళ్ళ జీవిత త్యాగాలను చేసి దేశానికి ఒక మనలాంటి వాళ్ళ వెనుకబడినటువంటి వర్గాలకు ముఖ్యంగా ఒక స్థానాన్ని కల్పించినటువంటి వాళ్ళు జగ్జీవన్ రామ్ గారు ఒకరు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.